మొట్టమొదట అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి, మీరు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ తప్పైనా ఏ అవినీతైనా బయట పెడితే మిమ్మల్ని సన్మానిస్తాను, మీకు మీకు ప్రమోషన్లు ఇస్తాను, మీకు పోస్టింగ్లు ఇస్తాను, కావలసిన పోస్టింగ్లు ఇస్తానని చెప్పి ఓపెన్గా ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు.
ఓయ్ ఓ అధికారులకి ఆఫర్.
అధికారులకి ఆఫర్ ఇచ్చిన నాలుగున్నర సంవత్సరాలు రిటైర్డ్ ఐఏఎస్ అధికారులతో దాదాపు పదిహేను మంది రిటైర్డ్ ఐఏఎస్ అధికారులతో ఇంటర్నల్గా ఒక కమిటీ వేసి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో ఉన్నటువంటి ప్రతి ఫైల్ని, ప్రతి పేజ్ని పరిశీలించారు.
ఓ
అన్ని పోలవరం ప్రాజెక్ట్ నుంచి పట్టిసీమ కాడి నుంచి రాష్ట్రంలో ముప్పై రెండు ప్రాజెక్టుల వరకు Chandrababu నాయుడు గారి కాలంలో వేగంగా పరిగెత్తిన ప్రాజెక్టుల వరకు అన్ని నీరు చెట్టు, ఫైబర్ నెట్టు, స్కిల్ డెవలప్మెంటు ప్రతి ఫైల్ని ఇరవై మంది రిటైర్డ్ ఐఏఎస్, సీనియర్ ఐఏఎస్ అధికారులతో చాలామంది ఉన్నారు.
అన్నీ పరిశీలించారు. ఓకే.
ఇప్పుడు ఆయన క్యాబిన్లో, ఆయన పేషీలో ఉన్నటువంటి అధికారులు కూడా ఇప్పుడు ఎవరైతే అజయ్ కలాం రెడ్డి, ధనుంజయ రెడ్డి, ఆ రెడ్డి, ఈ రెడ్డి ఎంతమంది అయితే ఉన్నారో వాళ్ళందరూ కూడా దాంట్లో కమిటీలో మెంబర్లే.
ఓ ఓ
ఇల్లు కాకుండా అనేక మంత్రులతో కూడా సబ్ కమిటీలు వేశారు.
Okay, enquiry.
నాలుగున్నర సంవత్సరాలు క్షుణ్ణంగా ప్రతి పేజీని పరిశీలించారు. ఎక్కడా కూడా వాళ్ళకి ఏం దొరక్క ఇంకొక నాలుగు నెలల్లో ఎన్నికలు ఉన్నాయి, అయిపోయింది టర్ము, వెళ్ళిపోతున్నాం ఇంటికి.
ఓకే ఓకే.
తనకున్నటువంటి జైలు బ్రాండ్ని Chandrababu నాయుడు మీద కూడా వెయ్యాలి అని ఒక కక్ష, ఒక కసి.
ఓ ఓహో
ఆ కక్షతో రెండు వేల ఇరవైలో ప్రారంభమైనటువంటి స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆ రోజు ఎఫ్ఐఆర్ కట్టారు.
ఓకే.
దీంట్లో నిందితులందరూ ఎవరెవరైతే కంపెనీలు వాళ్ళు, సీమెన్స్ కంపెనీ కానీ
ఎవరు లేదని చెప్తా ఉన్నారు, కానీ వీళ్ళు ఉందంటున్నారు, వచ్చేసినాయి.
వాళ్ళందరూ కూడా బెయిల్స్ వచ్చేసినాయి. వాళ్ళందరూ కూడా ఎక్కడ ఏ కేసులో కూడా ఇది లేదు.
ఓకే ఉమామహేశ్వర గారు, మూడు మూడు.
డిజిటల్ డెక్ కంపెనీలో వాళ్ళు కానీ.